ఈరోజు మొలకల చెరువు పోలీస్ స్టేషన్ వారి యొక్క నిర్లక్ష్యతనమని హైకోర్టులో క- ఆర్డర్స్ హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా మొలకల చెరువు పోలీసు వారి నిర్లక్ష్యానికి కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో పోయినారు. పోలీస్ డిపార్ట్మెంట్ కంటెంప్ట్ ఆఫ్లో పోయినారు. ఆ contempt of court papers, orders copies D S P గారికి అందజేశాము. ప్రస్తుతానికి ఈమె ప్రాణాపాయ స్థితిలో ఉంది. సాకుడు కొడుకే ఈమె దగ్గర పింఛను కొనేసి వేలిముద్ర పెట్టుకొని ఈమె ఆస్తి మొత్తం కాజేశాడు. ఇది ఈమె తెలుసుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి పోతే, పెద్దావిడ సీ- సీనియర్ సిటిజన్ కంప్లైంట్ ఇవ్వడానికి పోతే మొలకల చెరువు పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు. ఆ తర్వాత మా ఎన్జిఓ దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటే మేము వెళ్ళి హైకోర్టులో కేసు వేసాము. ఆ కేసు తదుపరి విచారణలు అన్నీ జరుగుతున్నాయి. ఆ విధంగా మేము dsp గారికి చెప్పాము. dsp గారు చాలా సానుకూలంగా, చాలా మంచిగా, మంచి ఆలోచనతో, ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో ఒక dsp గారు మంచిగా ఆలోచన పెట్టి సాల్వ్ చేస్తామనేసి భరోసా ఇచ్చారు. ఏమ్మా, మీకు భరోసా ఇచ్చారు, dsp గారు భరోసా ఇచ్చారు. ఏమకు ఇక్కడ వచ్చిన బాధితులకు అందరికీ భరోసా ఇచ్చారు dsp గారు. కాబట్టి ఆ dsp గారి ఆ ఉత్తర్వుల ప్రకారం వీళ్ళకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది? హైకోర్టు అంటే అత్యున్నత స్టేట్ అత్యున్నత న్యాయస్థానానికి మొలకల చెరువు పోలీసు వాళ్ళు ఎంతవరకు గౌరవిస్తారు, ఎంతవరకు ఇది చేస్తారు అనేది వేచి చూడాల్సి ఉంది. Thank you.